హలో అందరికీ నమస్తే. సుపర్ణ లైఫ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం బ్రకోలీతోటి మంచి స్నాక్ తయారు చేసుకోబోతున్నాం. ఈ బ్రకోలీ ఎక్కువగా వాడుకోమని చెప్తున్నారు కదా ఆహార నిపుణులు, ఎందుకంటే అందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుందట. అందువల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ నుంచి రక్షించుకోవచ్చు. అలాగే చిగుళ్ళకు కూడా మంచి రక్షణ ఇస్తుందట. చిగుళ్ళు వాపులు రాకుండా, అలాగే రక్తము చీము రాకుండా మంచి రక్షణ ఇస్తుంది. అంతేకాకుండా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఇందులో ఎక్కువగా ఉంటాయటండి. అందువల్ల మెదడు కణాలన్నీ ఉత్తేజంగా పనిచేస్తాయట. చదువుకునే పిల్లలకి ఇది మంచిగా జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అలాగే మార్కులు రావటానికి కూడా బాగా తోడ్పడుతుంది. జ్ఞాపక శక్తి బాగా ఉంటే, మెదడు కణాలు బాగా పనిచేస్తే చక్కగా చదువుకుంటారు కదా. అందువల్ల ఎక్కువగా పిల్లలకు తినిపించమని చెప్తున్నారు. ఈ బ్రకోలీని సాల్టు, పసుపు వేసిన నీళ్ళల్లో ఒక ఐదు నిమిషాలు ఉంచి శుభ్రంగా కడిగిన తర్వాత చిన్న ముక్కలుగా చేసుకొని దీన్ని మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని ఒక కప్పు శనగపిండి వేసి ఇందులో జీలకర్ర ఒక స్పూను, మనం కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకున్నాం కాబట్టి ఒక స్పూను సరిపోతుంది. క్వాంటిటీని బట్టి కొంచెం పెంచుకుంటూ ఉండాలి. ఈ జీలకర్రను సోంపు, దీనికి తగినంత ఉప్పు వేసాం. అంటే డైజెషన్కి మంచిదని అన్నమాట రెండు. దీంట్లో మంచి రుచి రావాలంటే, పిల్లలు ఎక్కువ తినాలంటే చాట్ మసాలా స్మెల్ వస్తే బాగా తింటారు కదా. అలాగే అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం. అల్లం అనేది కంపల్సరీగా వేసుకోవాలి వీటిల్లో, ఎందుకంటే క్యాబేజీ ఫ్యామిలీలన్నిటికీ కొద్దిగా వాసన ఉంటుంది కదా, ఆ స్మెల్ తెలియకుండా ఉండాలంటే అల్లం కంపల్సరీగా వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత బాగా కలిపితే ఇది వాటర్ లేకుండానే ఇలా వచ్చేస్తుంది. దీనిలో వాటర్ వేయాల్సిన అవసరమే లేదు. మనకు నచ్చిన షేపుల్లో టిక్కీలాగా చేసేసుకొని, ఇంకా హెల్తీగా పెట్టాలి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అనుకుంటే దీనిలో ఇంకా క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, అలాగే డ్రై నట్స్ కానీ ఇలాంటివన్నీ వేసుకున్నా ఇంకా బాగుంటుంది. చక్కగా ఇలా చేసుకున్న తర్వాత దీన్ని డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసేసి వీటన్నిటిని చక్కగా ఇందులో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వేయించుకుంటే చాలు, త్వరగా వేగిపోతాయి. ఈ బ్రకోలీ ఎక్కువసేపు వేయించినా ఉడికించినా దీనిలో వాల్యూస్ అన్నీ పోతాయి. వీలైనంత తక్కువ టైంలోనే వీటిని కాల్చుకోవాలి. చూసారా, అప్పుడే వేగిపోయినాయి. రెండు పక్కల చక్కగా కాల్చుకున్న తర్వాత ఇవి చాలా క్రిస్పీగా బాగా ఉంటాయి, స్పైసీగా కూడా ఉంటాయి కొంచెం. ఇలాగే తినేయచ్చు, లేదంటే పిల్లలు ఇలా తినరు అనుకుంటే వాళ్ళకి కొంచెం సాస్ వేసి ఇయ్యచ్చు. ఇలా రెండు పక్కల వేగిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. పిల్లలు ఈవినింగ్ రాగానే చక్కగా వీటిని పెట్టేయచ్చు, లేదా బాక్సుల్లో పెట్టించినా చక్కగా తింటారు. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కూడా బాక్సులో పెట్టి తీసుకెళ్తే మధ్యాహ్నం చక్కగా వీటిని ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. అలాగే దీన్ని తప్పకుండా ట్రై చేస్తారుగా. ఈ వీడియో షేర్ చేయటం కూడా మర్చిపోవద్దు.